అందరికీ నమస్కారం. 29వ పాసురం. కైంకర్యం చేయడం మన ఆనందం కోసం కాదని, అది అతని ఆనందం కోసం మాత్రమే అని ఇక్కడ ఆమె ఒక ముఖ్యమైన సూత్రాన్ని వెల్లడిస్తుంది. ఇంకా ఆమె కృష్ణానుభవంపై తనకున్న అగాఢ కోరిక కారణంగా ఈ నోమును కేవలం తానొక సాకుగా ఆచరిస్తుందని ఆమె తెలియజేస్తుంది.
சித்தம் சிறுகாலே வந்துன்னை சேவித்து உன் பொத்தாமரை அடியே போத்தும் பொருள் கேளாய் பெத்தம் மேய்த்துண்ணம் குலத்தில் பிறந்து நீ குத்தேவல் எங்களை கொள்ளாமல் போகாது இத்தை பறை கொள்வான் அன்றுகான் கோவிந்தா எத்தைக்கும் ஏழேழு பிறவிக்கும் உந்தன்னோடுத்தோமே யாவோம் உனக்கே நாம் ஆட்செய்வோம் மத்தைனங்காமங்கள் மாத்தேலோரெம்பாவாய்.
దీని భావమేమనగా, బాగుగా తెల్లారక మునిపే నీ ఉన్న చోటికి మేము వచ్చి నిన్ను సేవించి బంగారు తామర పువ్వుల వలె సుందరములు స్పృహణీయములు అయిన చరణములకు మంగళము పాడుటకు ప్రయోజనమును వినుము. పశువులను మేపి అవి మేసిన తర్వాతనే తాము భుజించడి గోపకులమునకు పుట్టిన నీవు మేము చేయు అంతరంగ కైంకర్యములను స్వీకరింపకుండుట తగదు. నేడు నీ నుండి పరను పుచ్చుకొని పోవుటకు వచ్చిన వారము కాము. ఏనాటికిని ఏడేడు జన్మలకును నీతో విడరాని బంధుత్వము కలవారమే కావలెను. నీకే సేవలు చేయువారము కావలెను. మాకు ఇతరములైన కోరికలేవియు లేకుండునట్లు చేయుము. జై శ్రీ ఆండాళ్ తిరువడిగలే శరణం.